హాయ్ వ్యూవర్స్, అందరికి welcome friends, మన ఛానల్కి స్వాగతం ఫ్రెండ్స్. మా బుధవారం సో నిన్న ఐసీసీ టెస్ట్ ర్యాంకింగ్స్ అయితే రావడం అయితే జరిగింది. సో ఎలాంటి మార్పులు చేర్పులు చోటు చేసుకున్నాయి అనేది మనం వివరాలకు వెళ్ళిపోకంటే ముందు ఒక ఫ్యూ ఇన్ఫర్మేషన్స్ ఉన్నాయి గైస్. ఇందులో ఏంటంటే ముందుగా నేను నిన్న మొన్న వీడియోస్ చేశాను, కానీ దాంట్లో ఒక విషయం చెప్పడం మర్చిపోయాను. అదేంటంటే వరుణ్ అరుణ్ మనందరికీ తెలిసిందే కదా, వరుణ్ అరుణ్ సో తనని ఎస్ఆర్హెచ్ బౌలింగ్ కోచ్గా సెలెక్ట్ చేసుకున్నారు. సో మరి మంచి అదే మంచి ఫ్యూచర్ అయితే ఉండాలని అయితే మనం అందరం మనస్ఫూర్తిగా కోరుకుందాం. అదేవిధంగా ఈ రోజు నుంచి నాలుగు రో నాలుగు రోజుల పాటు ఐసీసీ ఏజిఎం సమావేశం ఉండబోతున్నట్టు తెలుస్తుంది. అయితే ఎందుకంటే ఇప్పటికే ఇటలీ ఇంకా వేరే వేరే కంట్రీస్ ఏవైతే ఉన్నాయో అసోసియేట్ నేషన్స్ మంచిగా రూపు చెందుతున్నాయి. సో ఇప్పుడు ట్వంటీ ట్వంటీ సిక్స్లో మంచిగా ఇరవై దేశాలతో వరల్డ్ కప్ నిర్వహించబోతున్నట్టు మనకు తెలుస్తుంది కదా. సో నెక్స్ట్ రాబోయే కార్యాచరణ, భవిష్యత్తు కార్యాచరణ కోసం చర్చించబోతున్నట్టు తెలుస్తుంది. అయితే twenty twenty eight to thirty one twenty eight to thirty one W T C cycle గురించి కూడా కొన్ని సమావేశాల మీద చర్చించబోతున్నట్టు తెలుస్తుంది. అండ్ ఇక నెక్స్ట్ విషయానికి వస్తే మాత్రం ఆండ్రే రస్సెల్ మనందరికి తెలిసిందే. ఆండ్రే రస్సెల్ రిటైర్మెంట్ అయితే ప్రకటించాడు. ఎందుకంటే ఈ ఏవైతే ఆస్ట్రేలియాతో five test fight sorry five T twenty సిరీస్లు ఉన్నాయి కదా, ఆ సిరీస్లలో రెండు మ్యాచ్లే తనకి చివరివి అని చెప్పడం అయితే జరిగింది. Jamaica the last ten two matches అయితే ఆడబోతున్నట్టు తెలుస్తుంది. ఇప్పటి వరకు తను టీ ట్వంటీలో మంచి రన్ గెటర్గా ఉన్నాడు. థౌజండ్ సెవెంటీ ఫోర్ రన్స్ చేయగా సెవెంటీ ఫోర్ వికెట్స్ కూడా తీసుకోవడం అయితే జరిగింది. మరి రాబోయే ఏవైతే లీగ్స్, ఫ్రాంచైజీ లీగ్స్కి అయితే ఆడతానని కూడా స్పష్టం చేశాడు. సో ఇప్పటి వరకు తనకు సహకరించిన వాళ్ళందరికీ thanks కూడా చెప్పడం అయితే జరిగింది. అండ్ ఓడిఐస్లో కూడా మేబీ హండ్రెడ్కి పైగానే వికెట్స్ తీ తీసాడని చెప్పుకోవచ్చు. ఓకే ఫ్రెండ్స్, ఇక ఏమాత్రం లేట్ చేయకుండా మనం టాపిక్లోకి వెళ్ళిపోదాం. So let's move into the topic.
Hi hello viewer, అందరికీ welcome friends, మన ఛానల్కి స్వాగతం. మా ఛానల్లో మీకు కనుక వీడియోస్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని నోటిఫికేషన్స్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ఆల్ పైన ట్యాప్ చేయండి. ఆల్ పైన ట్యాప్ చేయడం ద్వారా మేము చేసే ప్రతి వీడియోలని, తాజా వీడియోలని నోటిఫికేషన్లో పొందగలరు.
సో ముందుగా batters number one Joe Root మళ్ళీ తన స్థానాన్ని తాను పునరాగమనం చేసుకోగలిగాడు. లాస్ట్ వీక్లో మీరు చూస్తే నెంబర్ వన్లో హ్యారీ బ్రూ హ్యారీ బ్రూక్ ఉండేవాడు, కానీ ఇప్పుడు హ్యారీ బ్రూక్ని వెనక్కి నెట్టి రెండు స్థానాలు, అంటే లాస్ట్ వీక్లో సెకండ్ ప్లేస్లో ఉన్న రూట్ ఇప్పుడు మళ్ళీ మొదటి స్థానాన్ని కైవసం చేసుకున్నాడు అని చెప్పుకోవచ్చు. ఇక number two Kane Williamson. Kane Williamson అయితే థర్డ్ ప్లేస్ నుంచి సెకండ్ ప్లేస్కి అయితే రావడం అయితే జరిగింది. Number three Harry Brook. Harry Brook one one నుంచి త్రీకి అయితే వెళ్ళిపోవడం అయితే జరిగింది. ఇక నెంబర్ ఫోర్ నెంబర్ ఫోర్ అయితే స్టీవ్ స్మిత్ ఫైవ్ నుంచి ఫోర్కి వచ్చాడు. Number five Yashasvi Jaiswal four నుంచి ఫైవ్కి వచ్చాడు. Next number six Temba Bavuma. Temba Bavuma last వీక్లో మేబీ ఎయిత్ ఆర్ నైన్త్ ప్లేస్లో ఉన్న బహుమా ఇప్పుడు సిక్స్త్ ప్లేస్కి అయితే రావడం అయితే జరిగింది. ఇక number seven Kamindu Mendis. Kamindu Mendis ten నుంచి సెవెంత్ ప్లేస్కి అయితే రావడం జరిగింది. Number eight Shubman Gill, sorry Rishabh Pant. Number eight Rishabh Pant వచ్చేసి మేబీ సెవెంత్ నుంచి ఒక్కడుగు మాత్రమే కిందికి జారడని చెప్పుకోవచ్చు. ఇక నెంబర్ నైన్ వచ్చేసి శుభ్మన్ గిల్. శుభ్మన్ గిల్ అయితే ఆరో ప్లేస్ నుంచి మూడు స్థానాలు దిగజారడని చెప్పుకోవచ్చు. ఇక number ten Jamie Smith. So చాలా చాలా చేంజెస్ అయితే ఉన్నాయి. ఇక బౌలర్ బౌలర్స్ లిస్ట్లో అయితే ఐదుగురు ఆస్ట్రేలియన్ బౌలర్స్ అయితే టాప్ టెన్లో చోటు దక్కించుకున్నారు ఈ వారం అని చెప్పుకోవచ్చు. Number one Jasprit Bumrah, number two Kagiso Rabada, number three Pat Cummins, number four Josh Hazlewood, number five Noman Ali, number six Scott Boland, number seven Matt Henry, number eight Nathan Lyon, number nine Marco Jansen and ten Mitchell Starc. Next allrounders. ఆల్రౌండర్స్లో అర ఒకటి అర చేంజెస్ ఉన్నాయి, ఎక్కువ అయితే చేంజెస్ లేవు. Number one Ravindra Jadeja, number two Mehidy Hasan Miraz, number three Wiaan Mulder, number four Pat Cummins, number five Marco Jansen, number six Ben Stokes, number seven Joe Root, number eight number nine అయితే number eight Mitchell Starc, number nine Marco Jansen and ten వచ్చేసి టెన్ అయితే గస్ అట్కిన్సన్ అయితే ఉండడం అయితే జరిగింది. ఓకే ఫ్రెండ్స్, ఇవి ఈ వారం allrounders, batters, bowlers, I C C test rankings మీకు ఏ విధంగా అనిపించాయి? మీ ఒపీనియన్స్ని కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. Thank you friends. ఇలాంటి అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్, షేర్, లైక్, కామెంట్ చేయండి. మరొక అప్డేట్తో మీ ముందు ఉంటాను ఫ్రెండ్స్. అంతవరకు సెలవు, నమస్కారం.
Stop.